హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను బీరకాయ టమాటా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. దాంట్లోకి ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. నేను ఇక్కడ కేజీ బీరకాయలు చేస్తున్నాను అనమాట. కేజీ బీరకాయలతోని కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఆయిల్ ఎక్కువే వేసాను. Four to five tablespoons వేసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయినాక తాలింపు గింజలు వేసుకోవాలండి. తాలింపు గింజలు కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ విధంగా లైట్గా ఫ్రై అయిన తర్వాత నేను వన్ మీడియం సైజు ఆనియన్ అలాగే రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి తీసుకున్నాను. అవి ఇప్పుడు ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా ఆయిల్లోకి వేసేసుకొని చక్కగా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే దీంట్లోకి రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఇప్పుడు ఈ ఆనియన్స్ అంతా కలర్ చేంజ్ అయ్యే వరకు, గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలన్నీ ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చెప్పాను కదా, నేను ఇక్కడ వన్ కేజీ బీరకాయలు తీసుకున్నాను. ఈ బీరకాయలన్నీ సన్నగా కట్ చేసుకొని ముక్కలుగా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఈ ఆయిల్, పసుపు, ఆనియన్స్ అంతా దీ ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా బాగా కలుపుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలండి కర్రీని. ఈ బీరకాయ ముక్కలన్నీ మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. చూసారు కదా, బీరకాయలు కూడా చక్కగా మగ్గిపోయి వాటర్ అనేది బయటకు వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి నేను ఫోర్ చిన్న టమాటోస్ని ఫోర్ చిన్న టమాటోస్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. నేను ఇక్కడ ఫోర్ టమాటోస్ తీసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ బీరకాయల్లో తీపి ఉంటుంది కాబట్టి ఈ టమాటోస్ ఇంకా ఎక్కువ వేస్తే కర్రీ బాగోదు కాబట్టి నేను అందుకనే తక్కువ వేసాను. కర్రీ కూడా ఎక్కువ అవుతుంది కదా అని చెప్పేసి తక్కువ వేసాను. మీ ఇష్టం, మీకు కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు కొంచెం, ఇంకో రెండు. తర్వాత one and half spoon salt వేసుకున్నానండి. సాల్ట్ వేసుకొని టూ స్పూన్స్ కారం తీసుకున్నాను. టూ స్పూన్స్ కారం వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక తర్వాత ఈ కర్రీ మొత్తం మంచిగా దగ్గర పడి ఉడికేంత వరకు చక్కగా ఉడికించుకోవాలి. చూసారు కదా, కర్రీ కూడా దగ్గర పడి మంచిగా మొత్తం కర్రీ మొత్తం మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం ఒక one spoon garam masala powder కానీ లేదంటే ధనియా పౌడర్ కానీ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ధనియా పౌడర్ వేసుకున్నాను. ధనియా పౌడర్ వేసుకొని వన్ స్పూన్ ఒకసారి బాగా కలుపుకొని హై ఫ్లేమ్లోని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి. కర్రీ మొత్తం మీడియం ఫ్లేమ్లో చేస్తే ఈ లాస్ట్లో ధనియా పౌడర్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లోని ఒక ఫైవ్ మినిట్స్ కానీ టూ మినిట్స్ కానీ ఉంచుకొని అంతగా ఒకసారి లాస్ట్లో కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే వేడి వేడిగా బీరకాయ టమాటా కర్రీ రెడీ అండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. Bye bye.